కావలి నియోజకవర్గ ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ కు కేంద్ర ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తును కేటాయించింది. ఎన్నికల సంఘం గాజు గ్లాసు గుర్తును కేటాయించడం ఎంతో సంతోషంగా ఉందని సుధాకర్ అన్నారు. ఒక బీసీ నేతను ఢీకొనేందుకు అగ్రకులాలు కలిసి కుట్రలు పన్నుతున్నాయని ఆయన ఆరోపించారు. ఎన్ని కుట్రలు పన్నినా గెలుపు తనదేనని ధీమా వ్యక్తం చేశారు. నాపై చేసిన చెడు ప్రచారాలకు ప్రజలే బుద్ధి చెప్తారని ఆయన అన్నారు. ఎన్నికల్లో ప్రజల పక్షాన నిలబడ్డా తనను ప్రజలే స్వచ్ఛందంగా గెలిపించుకుంటారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఎప్పుడో 5 గంటలకే అనౌన్స్ చేయాల్సినటువంటి సింబల్ మేము 5 గంటల నుంచి ప్రెస్ మీట్ పెట్టుకుందాం. చాలామంది మీరు అందరూ కూడా వచ్చి ఉన్నారు ఇక్కడ. కానీ ఆయన ఎవరో ఏదో చేస్తారని చెప్పని టైం పాస్ చేసి ఇప్పుడు దాకా చేశారు, లేట్ డిలే చేశారు. ఏ ఉద్దేశంతో చేసినా నాకు మంచి చేశారు. ఎందుకంటే ఒక మంచి జరిగేటప్పుడు పంచభూతాలు సహకరిస్తాయి, అన్నీ సహకరిస్తాయని చెప్తారు. కాబట్టి నాకు లాస్ట్ టైం నేను జనసేనలో పోటీ చేసిన గ్లాస్ గుర్తే వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఎక్కడ పోయాం అక్కడ ఎత్తుక్కోవాలని మళ్ళీ సేమ్ గ్లాస్ గుర్తే వచ్చినందుకు నేను చాలా సంతోషం.